Hi viewers, welcome to Telugu Wallet. Mahendra Singh Dhoni భారత జెర్సీ ధరించి క్రికెట్ మైదానంలో పాకిస్తానీ బౌలర్లపై సిక్స్లు బాదిన మ్యాచ్లు గుర్తున్నాయా మీకు అసలు? ఎందుకంటే క్రికెట్ ఫ్యాన్స్ వీటిని ఎప్పటికీ మర్చిపోరు. అండ్ dhoni బ్యాటింగ్ చూసి ఇష్టపడిన వాళ్ళు కూడా ఎవరు ఉండరు, అది ఎలాంటి మ్యాచ్ అయినా సరే. పాకిస్తాన్ మాజీ అధ్యక్షుడు పర్వేజ్ ముషారఫ్ కూడా dhoni బ్యాటింగ్కు అభిమానిగా మారిపోయిన సంగతి మనందరికీ తెలుసు. కానీ ప్రస్తుతం భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ పరిస్థితి నెలకొంది. రెండు దేశాల మధ్య ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ఇరువైపుల నుంచి క్షిపణులు, డ్రోన్ల ద్వారా దాడులు అయితే జరుగుతున్నాయి. ఈవెన్ భారత్ కూడా తిప్పికొడుతూ వస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో భారత సైనికులకు సహాయం చేయమని భారత ప్రభుత్వం టెరిటోరియల్ ఆర్మీను కోరింది. ఇలాంటి పరిస్థితుల్లో జెర్సీలో టీమిండియా మాజీ ప్లేయర్ dhoni ఆర్మీకి సహాయం చేయడానికి వెళ్తాడా అనేది పెద్ద ప్రశ్నగా మారింది. లెఫ్టినెంట్ కర్నల్ బిరుదు పొందిన dhoni పాకిస్తాన్తో యుద్ధం చేసేందుకు వెళ్తాడా లేదా అనేది ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అయితే mahendra singh dhoni క్రికెట్ మైదానంలో మిస్టర్ కూల్ అని పిలుస్తూ ఉంటారు. అతని కెప్టెన్సీలో భారతదేశం 3 ఐసీసీ ట్రోఫీలను గెలుచుకుంది. తన దూకుడు బ్యాటింగ్తో అత్యుత్తమ బౌలర్లకు కూడా చుక్కలు చూపించిన సంగతి తెలుసు. ఇప్పుడు పాకిస్తాన్ జట్టుకు 22 గజాల మైదానంలో కాకుండా యుద్ధ భూమిలో గుణపాఠం నేర్పాల్సిన సమయం ఆసన్నమైంది. పహల్గాం దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత కొనసాగుతూ వస్తుంది. క్షిపణులతో దాడులు చేస్తున్నారు. భారత సైన్యం తన పని తాను చేసుకుంటూ వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో లెఫ్టినెంట్ కర్నల్ mahendra singh dhoni సైన్యానికి సహాయం చేయడానికి వెళ్తాడా? 2011లో మహేంద్ర సింగ్ ధోనికి భారత సైన్యం తరపున టెరిటోరియల్ ఆర్మీలో గౌరవ లెఫ్టినెంట్ కర్నల్ బిరుదులైతే లభించాయి. అయితే టెరిటోరియల్ ఆర్మీ అంటే ఏంటో ముందుగా పూర్తిగా తెలుసుకుందాం. ఏంటి అంటే ఇదొక స్వచ్ఛంద సంస్థ. ఇందులో పౌరులు ఉద్యోగం కానీ వ్యాపారం కూడా అవి రెండూ చేస్తూనే సైనిక సేవ అనుభవాన్ని పొందొచ్చు. ఇందులో mahendra singh dhoni నుంచి సచిన్ టెండూల్కర్ వంటి గొప్ప ఆటగాళ్ల పేర్లు కూడా ఉన్నాయి. అయితే భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత మధ్య భారత ప్రభుత్వం టెరిటోరియల్ ఆర్మీని సిద్ధంగా ఉండాలని కోరింది. ఇటువంటి పరిస్థితుల్లో టెరిటోరియల్ ఆర్మీ అధికారులందరినీ కూడా అవసరమైన భద్రతా విధుల కోసం క్రియాశీల సేవలోకి పిలవచ్చు. మరి ఇందులో భాగమైన dhoni ఆర్మీకి సహాయంగా వెళ్తాడా లేదా అనేది చూడాలి మరి. అయితే mahendra singh dhoni సైన్యంతో 2 వారాలు గడిపాడు. అతను 2019వ సంవత్సరంలో కాశ్మీర్ 109 టెరిటోరియల్ ఆర్మీ బెటాలియన్తో శిక్షణ పొందాడు. సైన్యంతో కలిసి వ్యాయామాల్లో కూడా పాల్గొన్నాడు. గౌరవ లెఫ్టినెంట్ కర్నల్ హోదాని కూడా పొందాడు dhoni. చూడాలి మరి dhoni మరి వెళ్తాడా లేదా అనేది.